పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలి అని పెదగంట్యాడ న్యూ పోర్ట్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కామేశ్వరరావు పిలుపునిచ్చారు. గణపతి ఉత్సవాల్లో భాగంగా పెదకోరాడ జంక్షన్లో మహాత్మా, మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖను కాలుష్యరహిత నగరంగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలి అని కోరారు. ఉత్సవాలను నిబంధనలకు అనుగుణంగా నిర్వహించుకోవాలి అని, నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని అన్నారు. మట్టి ప్రతిమలను పూజించడం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించినట్లవుతుందన్నారు. రంగుల విగ్రహాల వలన కాలుష్యం అధికమై అనేక రకాల ఇబ్బందులకు దారితీస్తుంది అన్నారు. ట్రస్ట్ చైర్మన్ జాగరపు శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బీజేపీ నాయకులు ములకలపల్లి ప్రకాష్, కిల్లాని ముసలయ్య, ట్రస్ట్ సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు.
మహాత్మా మదర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మట్టి వినాయకులని పంపిణీ చేయడం జరిగింది. నేను ఈరోజు మన ముఖ్య అతిథులుగా న్యూపోర్ట్ సీఐ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఇదే విధంగా మట్టి వినాయకులు పూజిద్దాం, పర్యావరణం కాపాడదాం దృఢ సంకల్పం గత పదిహేను సంవత్సరాల నుంచి మట్టి వినాయకులను పంపిణీ చేస్తూ, ఇదే విధంగా సమాజానికి రక్తం అందక ఎవరో చనిపోయిన దృఢ సంకల్పంతో ఎప్పుడు బ్లడ్ క్యాంప్ చేస్తాం. ఇదే కాకుండా ఆ ఎండాకాలంలో మజ్జిగ చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం. అదే ఈ దృఢ- ఇదే సంకల్పంతో మరి ప్రతి సంవత్సరం మట్టి వినాయకులను పంపిణీ చేసి మనంతా ఎంతోకొంత సమాజానికి, పర్యావరణానికి తోడ్పడదాని దృఢ సంకల్పంతో మట్టి వినాయకులను పంపిణీ ఈ రోజు కూడా పంపిణీ చేయడం జరిగింది. నాకు ఎలా సహకరిస్తున్న ప్రతి మిత్రుడికి, శ్రేయాభిలాషికి, ఫ్యామిలీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ రోజు మట్టి వినాయకుల పంపిణీ మన గంట్యాడ మండలం పరిధిలో చేయడం జరిగింది. దీనికి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు జాగ్రత్త శ్రీని గారి ఆధ్వర్యంలో ఈ పంపిణీ జరిగిందండి. ఎందుకంటే ఈ రోజు భారతదేశం చెప్తున్నారు పర్యావరణ రహితం చేద్దాం, పర్యావరణ రహితం చేద్దామని. అందరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ ఇటువంటి విగ్రహాలు చేస్తున్నారు. ఇటువంటి కాలుష్యరహితమైనటువంటి వినాయకుని జరుపుకోవాలి, ఆ గణనాథుని స్మరించుకోవాలని చెప్పి మట్టి బొమ్మల్ని చేయడం చాలా సంతోషించదగ్గ. అందులోనే నా ఆధ్వర్యంలో పంపిణీ చేయడం చాలా ఆనందంగా నేను భావిస్తున్నాను. ఏదైతే ఉన్నాయో గంట్యాడ మండలంలో అందరూ కూడా కాలుష్యరహిత పర్యావరణానికి అనుకూలమైనటువంటి వినాయకుని బొమ్మ విగ్రహాలని చేపట్టి దిగ్విజయంగా వినాయక చవితి పూర్తి చేసుకుని కోరుకుంటున్నాను. అదే విధంగా యువత ఎక్కడైతే ఉన్నారో డీజేలకి కొద్ది చెడు వ్యసనాలు దూరంగా ఉండండి. వినాయక చవితి మండపాల దగ్గర ఏవైతే పెడుతున్నారో మండపాల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ఇరవై నాలుగు గంటలు కమిటీ కుర్రాళ్ళు మండపాల దగ్గరే ఉండాలి. పెద్ద సేపు ఫైర్ సేఫ్టీ, ఎలక్ట్రికల్ సేఫ్టీ పాటించాలి. ఎలక్ట్రికల్ సేఫ్టీ పాటించాలి. ముఖ్యంగా ఏమైనా ఉన్నాయి సీసీ కెమెరాలు అనేవి ప్రతి వినాయక మండపాల దగ్గర కూడా పెట్టాలని ప్రభుత్వం వారి ఆదేశాలతో పాటు మా సిపి గారి ఆదేశాలు కూడా చెప్పడం జరుగుతుంది. యువత ఎటువంటి గొడవలు అల్లర్లకి తావు లేకుండా విజయవంతంగా ఈ నవరాత్రులు, గణేష్ నవరాత్రులు పూర్తి చేసుకుంటారని గంట్యాడ ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.